ఇంకా అమ్మ పొద్దున్న లేవంగానే నాకు ఇష్టం అని చెప్పి అమ్మ స్టైల్లో పాస్తా అయితే చేసింది. ఆమెకి తెలియని విషయం ఏంటంటే నాకు అక్కడ పాస్తాస్ ఇలాంటి ఫుడ్స్ అన్ని తిని బోర్ కొట్టేశాయి. బట్ స్టిల్ ప్రేమతో చేశారు కాబట్టి కొంచెం అయితే టేస్ట్ చేశాను. ఎక్సలెంట్ అని చెప్పలేను కానీ it's good. ఇంక ఇవాళ అయితే ఇక్కడికి దగ్గరలో ఉండే రిలేటివ్స్ ఇంటికి అయితే వెళ్తున్నా. ఇంకా మా నాన్న వాళ్ళు ఈ కొత్త మోడల్ కార్ కొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది ఈ డిసెంబర్కి. ఈ దూర భారాన్ని ఉండడం కాదు కానీ కొన్న సంవత్సరానికి ఎక్కాను నేనైతే కారు. అన్నట్లు అంత డబ్బులు పే చేసి నేను ఫేషియల్ చేయించుకున్నా కదా, ఏమైనా డిఫరెన్స్ కొంచెమైనా వచ్చిందా అసలు? ఏమో నాకైతే అసలు ఏం అనిపించట్లేదు, ఎప్పుడు రెగ్యులర్ గా ఉన్నట్టే ఉంది నా ఫేస్ అయితే. ఇవాళ అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఇంకా అక్కడ కూడా నా కోసం ఒక చిన్న కూతురు అయితే వెయిటింగ్. ఆమెని డైవర్ట్ చేయడానికి మా అమ్మ యూజ్ చేసిన ట్రిక్స్ చూసేయండి ఒకసారి.
హాయ్.
సారీ అమ్మా, నేనైతే పోస్ట్ చేసేస్తున్నా.
అందరికీ పెడుతుంది.
పెట్టను, పాడు, నిజంగా పెట్టను.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ,
ఆ పాడుతున్నావా? అమ్మమ్మ అమ్మ అమ్మ.
గువ్వాగూడు నవ్వాలమ్మ నవ్వాలమ్మ, హ, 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 సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, కొండ కోణల్లో ఉన్నాడమ్మ కోదండ రాముని నమ్ముకుంటే, కొండ కోణల్లో ఉన్నాడమ్మ కోదండ రాముని నమ్ముకుంటే, గుండె లేని మనిషల్లే,
ఈ అమ్మమ్మకి ఈ అమ్మమ్మకి ఏమయ్యింది?
గుండె లేని మనిషల్లే నిన్ను కొండ కోణల్లో వదిలేశాడా, అగ్గిలోన దూకి నువ్వు మొగ్గలాగా తేలినా నువ్వు నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల తోడు నెగ్గేనమ్మా ఒకనాడు, నింగి నేల నావాడు.
అంటది కొన్ని రోజులు కాదు.